జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం 43వ సర్గలోకి ప్రవేశిస్తున్నాము. ఈ 43వ సర్గ విశేషం ఏం చెప్తున్నారంటే వాల్మీకి మహర్షి గారు గంగా అవతరణము. అయితే దీనికి ముందు సర్గలో ఏం జరిగిందంటే ఈ గంగాదేవి గురించి, గంగాదేవిని భూమి మీదకి రావాలంటే శివుడిని తపస్సు చేయి, పరమేశ్వరుని తపస్సు చేయి అని చెప్తున్నాడు భగీరథుడికి. తపస్సు చేస్తూ అలాగే గంగాదేవి కూడా ఏం చెప్తున్నాడంటే బ్రహ్మ ఆ యొక్క బ్రహ్మదేవుడు బిడ్డతో ఆ బిడ్డని కూడా అనుగ్రహము, ఎవరిని, భగీరథుని అని అనుగ్రహం అని చెప్పి గంగాదేవి చెప్పి తాను స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఈయన తపస్సు చేయమని, పరమేశ్వరుడు గురించి తపస్సు చేయమని భగీరథుడికి చెప్పాడో, నెక్స్ట్ ఇప్పుడు ఈ సరుకులో ఏం చెప్తారంటే, ఓ రామ, బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన పిమ్మట భగీరథుడు భూమిపై బొటనవేలు మోపి నిలబడి ఒక సంవత్సర కాలం శివుని గురించి తపస్సు చేశాడు. ఓ శత్రు సంహారక రామ, అతడు ఊర్ధ్వబాహు అయి ఎట్టి ఆలంబన లేక ఆశ్రయం లేక నిశ్చలుడై కదలక మెదలక వాయువును ఆహారంగా తీసుకొనుచు రాత్రింబవళ్ళు తపస్సు ఆచరించాడు. అట్లా ఏ ఆహారం తీసుకోకుండా తపస్సు చేశాడంట శివుడి గురించి. ఎప్పుడైతే తపస్సు చేశాడో ఇట్లు ఒక సంవత్సరం గడిచిన పిమ్మట సర్వలోక పూజ్యుడైన శంకరుడు ఉమాతో కూడి ప్రత్యక్షమై ఆ భగీరథుని ఎదుట నుడివెను. ఎప్పుడైతే ఇలా తపస్సు చేశాడో శివుడు ఆ యొక్క భగీరథుడి ఎదుట నిలబడేవాడు. నిలబడిన తర్వాత, ఓ నరేంద్ర, నీ తపస్సుకు మెచ్చితిని, నీ కోరికను నెరవేర్తును, గంగను నా శిరసున ధరించేదను అని వాగ్దానం ఇచ్చాడు. నువ్వు అనుకున్న కోరిక ప్రకారం గంగని నా శిరసున పెట్టుకుంటాను అని చెప్పని, నా శిరసున అంటే ఏం చెప్పాడు బ్రహ్మదేవుడు? డైరెక్ట్గా భూమి మీదకి వచ్చేసేస్తే భూమి తట్టుకోదు కాబట్టి శివుణ్ణి ఆజ్ఞ, శివుణ్ణి వరం కోరుకో, శివుడు తీసుకున్నాక నెత్తి మీద తీసుకుంటే అది కిందకి వదిలితే అప్పుడు భూమి బద్దలవదు అని చెప్పాడు. కాబట్టి ఆ ఆజ్ఞానుసారం శివుడిని తప్పు చేసి శివుడు ఏం చెప్పాడు? నేను గంగాదేవిని నేను బరాయిస్తాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటూ పిమ్మట హిమవంతుని పెద్ద కూతురు సర్వలోకాలకు పూజ్యురాలైన గంగా నది మహారూపంతో దుస్సాహమైన వేగంతో ఆకాశం నుండి పవిత్రమైన శివుని శిరస్సుపై పడింది. ఎప్పుడైతే అలా అనుజ్ఞ ఇచ్చాడో, ఆయన నేను బరాయిస్తానని ఎప్పుడైతే అనుజ్ఞ ఇచ్చాడో ఆమె పైనుంచి ఆయన యొక్క శిరస్సు మీద పడింది. అంటే ఎవరి శిరస్సు మీద? శివుని శిరస్సు మీద పడింది. పడేటప్పటికి ఏ మాత్రం ధరింప సఖ్యముగానే ఆ గంగాదేవి ఆ ప్రవాహంతో శంకర్ను కూడా కూడి పాతాళలోకి చేరుదని అనుకోండి. చూడండి, అక్కడ ఒక రకంగా ఆలోచించిందంట గంగాదేవి. ఈయన కూడా పాతాళలోకి తీసుకెళ్ళిపోదాం శుభ్రంగా ఉన్నాడు శివుణ్ణి కూడా తోడు పెట్టుకొని అనుకొని ఆ దురుద్దేశంగా ఆ ఉద్దేశంతో బలంగా ఆయన మీదకి దూకింది. దూకేటప్పటికి ఆయనకి అర్థమైపోయింది.
బలంగా నెడితే ఎలా ఉంటుందో అలా అయిపోయింది ఆయనకి. అలా ఎప్పుడైతే ఆయనకి అలా అనిపించేసిందో ఎమ్మటి ఏం చేశాడు శంకర భగవానుడు? ఆ గంగాదేవి యొక్క గర్వాన్ని గమనించాడు. ఆమె యొక్క గర్వాన్ని అర్థం చేసుకున్నాడు. గమనించి ఎమ్మటి ఏం చేశాడంటే పిమ్మట ఆ ముక్కంటి ఆమె గర్వం అణిచివేయటకు సంకల్పించాడు. ఇక లేదు, ఈమెకి గర్వపడింది కాబట్టి ఈమెని ఈ గర్వాన్ని పోగొట్టాలని చెప్పని సంకల్పించి, ఓ రామ, హిమత్ పర్వతంలో సమానమైంది జటామండలం అనే గుహలతో ఒప్పుచున్న ఆగు శివుని యొక్క పవిత్రమైన శిరస్సు ఆ పుణ్యనది పడిను. ఆ గంగ ఎంతగా ప్రయత్నించినను భూమిని చేరుటకు అశక్తురాలైను. అంటే తనకి ఏమైంది, తన భూమి మీద తన నెత్తి మీద తీసుకొని భూమి మీదకి వదలాలి, పాతాళలోకి వెళ్ళాలి. కానీ ఆయన అక్కడ బిగించేశాడు, బంధించేశాడు. బంధించేటప్పటికి శివుని జటాజటంలో చిక్కుకొని ఆమె అందుండి బయటికి రాలేకపోయింది. వచ్చిన పనేమో బయటికి తీసుకురావాలి ఈయన భగీరథుడు, ఈమె అక్కడ ఆగిపోయింది. శివుడికి ఎప్పుడైతే ఈమె అహంకారాన్ని గమనించాడు, శివుడు ఏం చేశాడు, అక్కడ జటాజటంలో బంధించేశాడు. బంధించిన తర్వాత ఏం జరుగుతుందంటే అంత గంగా నది పెక్కు సంవత్సరాల పాటు శివుని జడలేందో తిరుగుతుంది. ఇక ఆమెను వదలదలుచుకోలే, అక్కడే తిరుగుతుందంట, ఆయన తల మీద తిరుగుతుంది. తిరుగుతున్నప్పుడు అప్పుడు భగీరథుడు ఏమనుకున్నాడు, వస్తుంది అనుకున్నాడు, కానీ అక్కడ బిగించేశాడు ఆయన. అప్పుడు భగీరథుడు మళ్ళీ గంగా ఉనికిని కనుగొనలేక మరలా పరమశివుని తపమాచరించాడు. ఎక్కడికి వెళ్ళింది గంగా, భూదేవికి వస్తుందన్నాడు, శివుడు మోస్తానన్నాడు, పంపిస్తానని తీరా మళ్ళీ శివుని ప్రార్థించాడు. ఎప్పుడైతే శివుని ప్రార్థించాడో, ఓ రఘునందన అంటే విశ్వామిత్రుడు రాముడితో చెప్తున్నాడు, ఓ రఘునందన, ఆ శంకరుడు మళ్ళీ భగీరథుని తపస్సుకు మెచ్చి ఆ గంగని హిమత్ పర్వతం బ్రహ్మ నిర్మితమైన బిందు సరస్సు నందు విడిచను. బిందు సరస్సు అనే ఒక సరస్సులో వదిలాడంట, విడిచను. అట్లు విడవబడిన ఆ గంగా ప్రవాహము 7 పాయలుగా ఏర్పడెను. పవిత్ర జలములకు హదిని, పావని, నళిని అని 3 గంగలుగా తూర్పు దిశగా ప్రవహించెను. అలాగే సుచక్షువు, సీత, సింధువు అను 3 మహానదులు మంగళప్రదములైన జలములతో పశ్చిమ దిశగా ప్రవహించినవి. ఆ గంగా ప్రవాహములు 7వది భగీరథ మహారాజును అనుసరించిన. ఇలా మొత్తం ఎన్ని పాయలు చీలింది? 7 పాయలు చీలి పైన చెప్పిన విధంగా 3 3 పాయలుగా అయ్యి ఒక పాయ మాత్రం ఈయన అనుసరించింది. ఎవరిని? భగీరథుని అనుసరించింది ఒక పాయ. రాజర్షి అయిన భగీరథుడు ఒక దివ్య రథంపై ముందుకు ప్రయాణించుతుండగా మహావేగం గల గంగ అతని వెంట ప్రయాణించడం. ఇప్పుడు మరి ముందుకు వెళ్ళాలి కదా, ఆమె వేగంగా, ఆ వేగానికి శివుడినే భూలోక పాతాళలోకి తీసుకెళ్లాలనుకుంది. మరి ఆ వేగం అంత స్పీడ్ వేగంగా ఉంటుంది కాబట్టి దానికి ముందు ఆయన ఏం చేశాడు, ఆయన ఎంతో దివ్యరథం తీసుకొని ఇక ఆమె దొరకకుండా ముందుకు వెళ్ళాలి, ఆయన వెళ్ళిన దారిని ఇవి నడవాలన్నమాట. ఆ విధంగా ఆయన ముందుకు సాగిపోతున్నాడు, ఆయన వెనక ఈయన సాగుతుంది అనమాట. ఆ గంగా జలములు ఆకాశం నుండి శంకరుని శిరస్సు నుండి అచ్చటి నుండి భూమిని చేరినప్పుడు ఎలా ఉందంటే మహాధ్వనులతో మిక్కిలి వేగంగా ప్రవహించింది. ఎప్పుడైతే శివుని తల మీద నుంచి కిందకు వస్తుందో ఒక పాయ గుండా, ఆమె మహాధ్వని, మామూలు ధ్వనులు కాదండి, మహాధ్వనులతో వేగంగా ప్రవహిస్తుంది.
ఆ గంగా ప్రవాహం సాగి వచ్చిన మత్స్యముల తోడను, తాబేళ్ల తోడను, మొసళ్ళ తోడను, ఇతర జంతువుల తోడను భూమి మిక్కిలి శోభిల్లిందంట. భూమి చాలా ఆనందపడిందంట. అట్లు దివి నుండి భూమికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు, సిద్ధులు మొదలగు వారు కన్నుల పండుగగా గాంచిరంట. చూసావా, అంటే మొన్నటి వరకు, దీనికి ముందు రోజు వరకు, ముందు వరకు ఎక్కడ ఉందామి? దేవతాలోకంలో ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే భూమి మీదకి వస్తుందో వాళ్ళందరూ కూడా ఎంతో కన్నుల పండుగ గాంచారు. నగరం వల్లే విపులముగానున్న విమానం నుండి, గుర్రములపై నుండి, భద్రగజంపై నుండి దేవతలు మొదలగు వారు ఆకాశంలో నిలిచి సంభ్రమాశ్చర్యములతో గంగను తిలకించారు. వాళ్ళు ఎంతో ఆనందంగా గంగ భూమి మీదకి వస్తుందని చెప్పని సంభ్రమాశ్చర్యంలో ఆనందపడ్డారు, తిలకించారు, చూశారంట. భూలోకమునందు అత్యద్భుతమైన సర్వోత్తమైన గంగావతరణ దృశ్యము చూడగోరిన వారై ప్రముఖ దేవతలు అక్కడ చేరారు. ఈమె ఎలా భూమి మీదకి వస్తుందో చూడాలని ఒక కుతూహలంతో చాలా మంది దేవతలు కూడా అక్కడ చేరినారంట. మేఘములు తొలగిన గగనము అచ్చటికి వచ్చి చేరుచున్న దేవతాగణములతో ఆ ఆభరణ శోభలతో దేదీప్యమైన ప్రకాశించు వందల కొలది సూర్యకాంతులతో సదృశ్యమైన విరాజిల్లుచుండు. అంత విధంగా విరాజిల్లుతుందంట ఆమె వచ్చేటప్పుడు. అటు నిటు సంచరించు మొసలతోడను, సర్పములతోడను, మీనములతోడను వ్యాప్తమైన ఆకాశము విద్యుత్ కాంతుల వలె మిరిమిట్లు గొలుపుచుండెను. ఆ విధంగా వస్తూ ఆమె యొక్క ఉరవడి అలా ఉందంట. పెక్కురుతుల చిమ్మబడుతున్న తెల్లని నీటి నురుగులతో విలసిల్లుచున్న గగనము హంస గుంపులతోడను శరత్కాల మేఘంతోడను వ్యాప్తమైంది. మొత్తం కూడా ఆ విధంగా వ్యాప్తమైంది. ఈ గంగా వాహిని కొన్ని ప్రదేశంలో అతివేగంగా, కొన్ని తావులు వంకరగా, మరి కొన్ని చోట్ల విశాలముగా, వేరొక చోట్ల పల్లముగా దూకుచు, మరి ఒక చోట తుల్లి పడుచు, వేరొక చోట ప్రశాంత గంభీరంగా సాగిపోతుంది. ఇక తన ఇష్టం అనమాట. నేల ఎలా అయితే ఎగుడు దిగుడులుగా ఉందో, ఎలా అయితే ఉందో అలాగా ఆమె ప్రవర్తించుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అలా దూక్కుంటూ వెళ్ళిపోతుంది. గాలి తాకిడి తరంగములు మాటి మాటికి ఎగిరిపడుచు నీటితో నీరు కొట్టుకొంచు నేలపై పడుతుందంట. అలాగే శంకరుని శిరస్సు నుండి జాలువారి భూమిపై దూకుచున్న నీరు మురికంతా తొలగి నిర్మలంగా ప్రకాశిస్తుంది. భూమి మీద మురికి కూడా తొలగిపోతుందంట. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు ఈ జలము శిరస్సు నుండి పడింది కనుక అది పవిత్రమైన తలంచుచు జలములతో ఆదరముతో తమ శిరస్సుపై చల్లుచుకుంది. ఎప్పుడైతే శివుడి యొక్క శిరస్సు నుంచి కింద పడి భూమి మీదకి వస్తుంది కాబట్టి శివుడి యొక్క శిరస్సు తాకింది కాబట్టి అది ఇంకా పవిత్రమైంది. కాబట్టి వీళ్ళందరూ ఏం చేసుకుంటున్నారు? అందరూ కూడా తమను ఆ యొక్క నీటితో తమ అభిషేకం చేసుకుంటున్నారు. తమ కూడా చల్లుకుంటున్నారు ఆ నీటిని. ఆ నీటితో చేసుకుంటూ తమపై చల్లుకొని ఆచమించారంట. ఆచమం చేసుకుంటున్నారు తమ శిరస్సుపై చల్లుకొని. శాపహూతులైన శాపగ్రస్తులు దివి నుండి భూమికి చేరిన వారు కూడా ఈ గంగలో మునిగి పాపరహితులయ్యారు.
శాపవస్తులు పైనుంచి దివి నుంచి కూడా భూమికి వస్తారు శాపవస్తులు. మళ్ళీ వాళ్ళు కూడా వచ్చి ఈ గంగలో మునిగి పాపరహితులు అవుతున్నారట. పవిత్రమైన ఈ గంగా జలము స్పర్శచే వారు పునీతులై మరల ఆకాశ మార్గానికి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడైతే వాళ్ళు వచ్చి పాపాలన్నీ ఇక్కడ వచ్చి మునిగేతలకి పాపాలు పోవడమే, మళ్ళీ తిరిగి ఆకాశ మార్గాన మళ్ళీ తమ లోకానికి వెళ్ళిపోతారట. ఆ విధంగా పవిత్ర గంగా నది జలములో స్నానాలు చేస్తూ అలసట తొలగి జనులు మిగులు సంతోషించిరి. మహా తేజస్వి రాజర్షి అయిన భగీరథుడు తన దివ్యరథమును అధిరోహించి ముందుకు సాగిపోతుండగా గంగానది ఆయన అనుసరిస్తుంది. అసలు ఇది కదా మనకి, భగీరథుడు పోతున్నాడు, ముందుకి వెళ్తా ఉంది. ఈ విధంగా వెళ్ళే దారిలో జరిగేటువంటి విశేషాలని ఈ వాల్మీకి మహర్షి గారు ఈ విధంగా వివరిస్తున్నాడు మనకి. దేవతలు, ఋషులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, మహానాగులు, అప్సరసులు మొదలగు వారందరూ కూడా అట్లే జలచరములన్నీ కూడా భగీరథుని వెన్నంటే ప్రవహించుతున్న గంగా నదిని మిక్కిలి ఆనందంతో వెంబడించింది. అంటే ఇవన్నీ కూడా ఆ గంగా నది వెంబడి వెంబడించారు. సర్వ పాపహరిణియు నదుల్లో శ్రేష్టమైన వాసికెక్కిన గంగా భగీరథ మహారాజు వెళ్ళిన చోటకెల్లను తాను వెళ్తుంది. ఆయన ఏ మార్గం తీస్తే ఆ మార్గంగా వెళ్తుంది. ఎందుకంటే ఆయనకి వెళ్ళాల్సిన ఎక్కడికి? పాతాళ లోకానికి. అలా ఏ మార్గం తీసుకుంటే ఆ మార్గం ఆయన వెంబడి వెళ్ళిపోతుంది. అలాగా వెళ్ళిపోతున్నప్పుడు ఏం జరిగిందంటే, అసాధారణ కార్యం నిర్వహించుటలో సమర్థుడైన మహాత్ముడైన జహ్ను మహర్షి క్రతువు ఆచరించుతుండగా గంగా నది ఆ యజ్ఞవాటికను ముంచివేసింది. ఇక దారిలో ఈమె ఏం చేసింది మళ్ళీ? ఎప్పుడైతే ఈ దారిలో జహ్ను మహర్షి ఆశ్రమం ఉందంట, ఆయన క్రతువు చేసుకుంటున్నాడు, ఆ యజ్ఞవాటిక మొత్తం ముంచేసిందంట. ముంచేటప్పటికి ఏం జరిగిందంటే, ఓ రాఘవ, విశ్వామిత్రుడు చెప్తున్నాడు, ఓ రాఘవ, ఆ జహ్ను మహర్షి గంగా యొక్క అహంకారపూరిత చర్యకు మిక్కిలి కోపడిపోయాడంట, క్రుద్ధుడైపోయాడంట. మిక్కిలి క్రుద్ధుడైపోయి పిమ్మట ఆ ముని ఆ గంగా జలములన్నింటినీ కూడా అద్భుతంగా ఆశ్చర్యంగా మొత్తం తాగేశాడు. జహ్ను మహర్షి మొత్తం ఆ గంగా నది మొత్తం కూడా తాగేశాడు. తాగేసిన తర్వాత అంత దేవతలు, గంధర్వులు, ఋషులు అబ్బురపడిపోయి పురాణ శ్రేష్ఠుడు మహాత్ముడైన జహ్ను మహర్షిని పూజించారు. మళ్ళీ తిరిగి పూజించారు. భూమి మీదకి వస్తుంది కదా, పూజించిన తర్వాత గంగాదేవిని కూడా ఆ మహాత్మునికి కుమార్తెనిగా చేసుకుంది. కాబట్టి నీ కుమార్తె ఆమె, ఆమెను బయటికి ఇడువు అని చెప్పని గంగాదేవిని కూతురుగా చేసుకొని చెప్పారంట. చెప్పిన తర్వాత పిమ్మట మహా తేజస్వి పరమ ప్రీతిపాత్రుడై గంగా జలమును తన చెవుల ద్వారా విడిచిపెట్టాడు. ఎప్పుడైతే పావనం చేశాడో చెవుల ద్వారా ఆ గంగాదేవిని బయటకు విడిచాడు. అందువలన జహ్నసుత అయిన గంగా అప్పటి నుండి జాహ్నవిగా ప్రసిద్ధికి ఎక్కింది. ఎప్పుడైతే చెవుల నుండి విడిచిపెట్టాడో ఆమె పేరు ఏమైంది? జాహ్నవిగా ప్రసిద్ధికి ఎక్కిందట. గంగ మరలా భగీరథుని రథమును అనుసరిస్తుంది. మరి వెళ్ళాల్సింది ఆయన అమ్మట, మళ్ళీ ఆయన అనుసరిస్తుందన్నమాట. అనుసరిస్తూ ఆ నదీమ తల్లి సముద్రం కూడా చేరింది, సముద్రాన్ని కూడా చేరిందంట ఆమె చేరింది. అంతేగాక ఆ భగీరథుని కార్యసిద్ధికై రసాతలము పాతాళము కూడా ప్రవేశించి, ఇప్పుడు పాతాళంలో కూడా చేరాలి, ఇప్పుడు చేరాల్సిన అక్కడికే పాతాళంలో కూడా ప్రవేశించి రాజర్షి అయిన భగీరథుడు పట్టుదలతో గంగను కొని వచ్చి భస్మరాశిగా ఉన్న మరి ఉన్న తన ముత్తాతలను చూచి మిక్కిలి దైన్యముకు లోనైపోయి, ఓ రఘురామ, అప్పుడు ఆ భస్మరాశిని పవిత్రమైన గంగాజలం ముంచివేసింది. ఆ యొక్క ఆయన తీసుకొచ్చేసాడు. ఆ దారి దాటి వచ్చేప్పుడైతే చూసి ఈయన దైన్యపడ్డాడు, బాధపడిపోయాడు. ముత్తాతల భస్మరాశి అలాగే ఉంది. ఎప్పుడైతే బాధపడి ముందుకు వచ్చాడో ఆ గంగాజలం కూడా ఆ నీటిని ముంచేసిందట. అంతటా సగరపుత్రులు అందరూ కూడా పాపరహితులై స్వర్గానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఎప్పుడైతే ఆ గంగా నది నీరు తాకంగానే వాళ్ళ పాప భస్మరాశి ఉంది కదా, వాళ్ళు పాపం అయిపోయి కపిల మహర్షి చేతిలో భస్మపట్లం అయిపోయారు. ఆ భస్మంతా వదిలేసి వాళ్ళందరూ కూడా సద్గతులు వచ్చి సగర పాప మొత్తం కూడా స్వర్గానికి వెళ్ళిపోయారంట. ఈ 43వ సర్గని 41 శ్లోకాలతో వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామ బాలకాండమునందు 43వ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.